ఓన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో స్థానిక ఇంజన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర ఓన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఓన్ ఫౌండేషన్ సభ్యులు సుర్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ఎండలు బాగా ఎక్కువ అవడంతో ఇతర గ్రామాల నుండి వచ్చే వారి కోసం మజ్జిగ పంపిణీ మరియు మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేశామని, ఎంతోమంది పాదచారులకు దాహార్తి తీర్చే లక్ష్యంతో ఏర్పాటు చేశామని శ్రీనివాస్ అన్నారు. ఈ ఎండాకాలం మూడు నెలలు ఈ చలివేంద్రం కొనసాగుతుందని శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఓన్ ఫౌండేషన్ సభ్యులు గాలి రవి, మంజునాథ్, కోరుప్రోలు బుల్లిపాప, కోరుప్రోలు రమేష్, రెడ్డి రామకృష్ణ, రిక్షా నూకరాజు మరియు ఓన్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అయిపోయింది ముందు.
ఇలా కంగారు పడితే చేసి ఏం చేస్తున్నాయా? నెమ్మదిగా తాగండి, మీకోసం ఇదంతానా? కొద్దిగా జరగండి, తాగండి. మీద పడిపోకండి.